ఇగో బరదంగ బరదంగ బరదంగ
When fire fights the fire, fire will be fire. I am fire.
దీని ఏజ్ ఎంత? కథ ఎంత? బండి అవసరం నీకు?
బండి అవసరం నీకు?
దీని ఏజ్ ఎంత?
బరదంగ.
బండి నడుపుతాడు.
తీ బండి
బండి దిగు, బండి బండి
ఇరవై రెండు.
ఆగో.
దిగురా, బండి దిగు, బండి దిగు, బండి దించ, బండి దించాను, బండి దించు.
మళ్ళీ సభ బండి దిగు, బండి తాళం బండి తాళం
ఆపి బండి దిగు, మండపం కడుకోరు. అవు
బర్రెలు పట్టుకొస్తాను.
వినయన్న హాయ్ హాయ్.
డ్యూటీ టైం అయిపోయిందా?
అయిపోయింది టైం.
డ్యూటీ టైం కట్టేసి ఇస్తాను.
ఎంతసేపు కట్టేసినావా? అలా లేవా?
యావకేమైంది? కుంటుతాంది కాలు,
కొంచెం కడుతూ అయిపోవా?
ముంగడు ముంగడు కాలు.
టైం ఏర్పడుతుంది. ఇంతసేపు వర్షం కొట్టింది, మళ్ళీ ఎండ కొడుతుంది. అవు సృజన్ కుమార్ హాయ్.
చూడ మీకు పెట్టాను.
బయటికి వెళ్తలేవు, జ్వరం వచ్చిందా? బట్టలు పుక్తే తక్కువ అవుతుందా? చలో మన మండపంకి అయితే వెళ్ళిపోయాం. నిమిషం చిన్న ఎటు పోయినావు ఇవాళ?
ఇలా కాలేజ్ పోయినా, పోయొచ్చిన.
చాలా వేచ్చినావా? మనోడు మొన్న బండి కొన్నాడు కొత్తగా. మండపం అయితే ముందట ఉంది. ఆడు మొన్నటి రీల్స్ చేసిండు కదా బండి దొంగ, ఆడైతే బండి కూతురు రెడీ అలా వేయండా, ఆడు ఇయ్యాల కూడా పోలే.
పోలే ఇలా బడి దొంగ.
ఇప్పుడు వాళ్ళు నేను రీల్స్ చేస్తే మళ్ళీ నాతోనే చేస్తాను అనుకుంటారని చెప్పి నేను ఆడు మళ్ళీ వీడియో పెట్టలే, ఒకటే రీల్ చేసిన అంతోని. కాకపోతే దగ్గర దగ్గర వన్ మిలియన్ పోతుంది. ఇగో చూపించిన కదా నిన్న, ఇదే ట్రెండింగ్ ఎఫెక్ట్ నిన్న వేసి పెట్టినాం. ఇగో ఇదైతే నేను బడికేరా ఇయ్యాల. వీళ్ళే మన సేట్లు. ఇగో మన మండపం.
ఏంటి?
పూజ అయిపోయిందా?
ఇప్పుడే అయిపోయింది,
ఇంట్రా మధుబాయ్
ఇప్పుడే అయిపోయింది. కొబ్బరికాయలు తీస్తున్నాం.
అయిపోయిందా?
సన్నీ
ఏ మామ ఎటు వచ్చినవి అలా కనవాలి?
ఆఫీస్కి పోయాం బ్రో, ఇప్పుడే వచ్చిన.
దేవుని కాడ ఉండవా మామ?
దేవుడు పొద్దున మన ఊళ్ళో అదే జరిగిందని అయ్యగారు ఇప్పుడు వచ్చిండు కదా.
అయ్యగారు ఇప్పుడు వస్తుంది మామ, ఉండాలి కదా మామ తొమ్మిది రోజులు. కిటాన్ ఏం చేస్తున్నావు?
టోకెన్ రాస్తుండే లక్కీ డ్రా.
డ్యూటీ.
ఇది రేపు లడ్డుల కోసం ఇక్కడ ఈ కుడకలు తీస్తున్నాం. కుడక లడ్డుల కోసం స్పెషల్ రేపు టుమారో.
కుడకలు ఇస్తురా? నువ్వేం చేస్తున్నావా?
ఇగో కుడకలు ఇస్తాను మధు నేను ఇద్దరు ఇద్దరు పెడతాను.
ఓ దేనికోసం అది? దేనికోసం కుడకలు ఇప్పుడు?
ఈ చక్కెర కోసం
చక్కెర కోసం కాదు, లడ్డూలు రేపు మన స్పెషల్ దేవుని దగ్గరికి లడ్డూలు.
చక్కెర.
చిట్టులేసాను బాక్స్.
ఏ పోనీ అది తీసి వెనకాల చేతులకి వెళ్ళి తీసి బయట పడి.
ఏం మామ ఏం సంగతి, ఏం చెప్తాను?
ఇక చిట్టీలు ఎత్తాను.
లక్కీ డ్రాలో విన్ అయితే ఏమవుతుంది?
ఒకటి చీర వస్తుంది, ఒకటేమో దీపాల సెట్ వస్తుంది, ఒకటేమో వెండి బంగారం
వెండి ఉంగరం, ఉంగరం, వెండి ఉంగరం.
ఉంగరం కాదు బిల్ల.
నువ్వు తీసి కింద పెట్టిన ఇదే అది కదా.
Locket locket.
మరి ఇద్దరు పనులు ఇప్పుడే
ఏం మది గారు పూజ కౌలు కూర్చున్నారు ఇవాళ?
లక్కీ డ్రాలో ఏదైనా మూడు వెళ్ళ ఏదైనా వెళ్ళాలని చిట్టీలు ఎత్తాను ఐదు.
పూజకు ఎవరు కూర్చోలే, ఇలా కొంచెం ప్రాబ్లం ఉండే అందుకే ఇలా పూజ క్యాన్సిల్ చేసి సాయి వాళ్ళు కూర్చునే ఉండే క్యాన్సిల్ అయింది, ప్రసాదం తీసుకొచ్చింది.
మరి అయ్యా లేట్ వచ్చింది ఇవాళ?
అయ్యగారు లేటెస్ట్ కాదు మనలో కొంచెం వాళ్ళు అనుకుంటే జరిగిపోయారు కాబట్టి అందుకొరకే లేట్ అయింది.
అవునా?
ఇంకా ఈ పని చేస్తాను కొడుకనేసుడు అది చిన్న చిన్న వర్క్.
ఏం గణేష్ నేను థమ్స్అప్లు తీసుకురాలే
పోతారా ఆవురా నైట్
ఎప్పుడు రా? నైట్ ఇలా కూర్చున్న వాళ్ళు తీసుకొస్తారు, నీది అయిపోయింది కదా.
లోపల కూర్చోలేరా?
ఇలా వాళ్ళు కూర్చోలేదా?
లోపల కూర్చోలే.
అవు బ్రో ఏం చేస్తారు మీరు బయట?
ఇగో బాబా అయితే రోజు డ్యూటీకి పోతాడు. నిన్న వినాయకుడిని తీసుకొచ్చేందుకు రాలేదు. రెగ్యులర్గా డ్యూటీకి పోతాడు.
నిన్న వినాయకుని తీసుకొచ్చి రాలేదు అంటే ఇక్కడ ఉండి మార్నింగ్ కూరగాయలకు పోయినా, మళ్ళీ వచ్చి పూజ సామాన్లకు పోయినాం, ఇక్కడ బల్లలు వేసినాం, పరదలు వేసినాం, వంట సామాన్లు
నువ్వు వచ్చినావానే అంటే పని చేస్తాడు, కాకపోతే
కానీ పని చేస్తానే కానీ వీడియోలో కత్తలేడు
అందించినాం. వీడియోలకి వచ్చి ఏం చేస్తాం రా, మీరు అందరూ ఉన్నారు కదా, మిమ్మల్ని నేనైతే మళ్ళీ మిమ్మల్ని డామినేట్ చేసినట్టు అవుతుంది.
ఆ వీడియోలో కనబడతలేడు, వీడియోలో కనబడతలేడు. పని పని చేస్తాడు కానీ కనబడతలేడు.
ఇప్పుడే వచ్చి అట్లా కూర్చున్నా, దండం పెట్టుకున్నా, ఇక వచ్చి ఆఫీస్ రిపోర్ట్లు చూసుకుంటాను.
ఎంతసేపు రిపోర్ట్లు కొడతాడు.
ఎప్పుడు కానీ ఎప్పుడు కానీ ఆఫీస్ ఆఫీస్ ఆఫీస్.
ఏం చేస్తాం రా మరి.
ప్రతిరోజు డ్యూటీకి పోతాడు, ఎప్పుడైతే హాలిడే పెట్టాడు. ఇక ఒక్కసారి కానీ చూపి బడి దొంగ మొన్న రీల్ చేసిన రోజు బడికి పోతాడు.
ఇక బడదంగా బడదంగా అని అడిగిరే. ఇగో ఏ చూడు, ఇగో ఈ ఆటో కూడా అందే టెన్త్ అయిపోయినాక ఆటోనే కానీ
పెడదామా? మీరు అందరు ఎక్కు.
సేపు ఇదైతే మన మండపం ఒకసారి మంచిగా చూపి చూపిరా, అంత మంచిగా చూపి, అట్లాగే చూపి లోపల మంచిగా చూపి.
శ్రావణ్
ప్రెసిడెంట్ వచ్చింది, ప్రెసిడెంట్ కానీ ప్రెసిడెంట్ వచ్చింది.
Youth leader, youth leader,
Youth కాదురా, ఊత్ లీడర్.
youth leader ఊతు. అవు బ్రో ఎటు పోయినావు?
చెప్పులు ఫస్ట్ చెప్పులు కిటాను చెప్పులు రోడ్డు మీద అటు చెప్పులేంది కదేనా? ఈ బండ్లు ఏంది, చెప్పులేంది?
నేను బండ్లు పెట్టి
గిట్లనే ఉంటుందా బ్రో?
ఎక్సెల్ బండి ఏంది?
ఏ బండిది
ఎక్సెల్ బండి ఏంది?
చెప్పులు వేసుకుని వస్తారా మండపం ముందరికి?
ఈ బండి
చెప్పులేంది?
నువ్వైతే ఎప్పుడు నువ్వు యూత్ లీడర్ ఎప్పుడు ఎప్పుడు కానీ ఉండాలి నువ్వు.
రోజుకి ఇంటికి పోతాడు యూత్ లీడర్.
ఎప్పుడు ఇంటికి ఎప్పుడు ఇంటికి ఇంటికాడు ఏం చెప్తానో మరి ఏం అర్థమవుతలేదు.
ఏమనంటే ఇంటికి పోతాడు, ఫోన్ పట్టుకొని చూస్తాను, ఇంటికాడనే ఫోన్ పట్టుకొని
చక్కెర కొడుకలు
సిగ్గు వస్తాను, సిక్కు సిక్కు.
చూస్తాడు. మండపం కాడికైతే సరిగ్గా వస్తలేడు,
ఇగో ఫ్రెండ్స్, ఇగో జిమ్ బాయ్ డిప్స్, ఇగో కనబడతలేడు.
ఆయన కనబడతలేడు.
ఏమైంది బ్రో ఎన్ని రోజులు
జ్వరం వచ్చింది, పండుకున్నా, ఏం చేయమంటావు?
జిమ్ చేసా? జిమ్ చేసి
చూపి డిస్కషన్ చూపి.
ఇది ఎన్నో బుక్? ఇది మూడో బుక్, రెండో బుక్?
రెండోదే.
రెండో బుక్ అట. అప్పుడే మన వాళ్ళు ఒక బుక్ కూడా దిగిరు.
ఏం బుక్ అది?
దాని
ఈ టోకెన్ ఇవ్వవా గణేష్ జ్యోతి?
అది బుక్ ఏంటిది? Lucky lucky draw.
Interest ఉన్న వాళ్ళు ఫోన్ పే చేయొచ్చు, లక్కీ డ్రా విన్ కావచ్చు.
మధ్యలో ఒక బుక్ ఉంటుంది కదా, వన్ నాట్ వన్ నుంచి.
పైసలు ఎట్లా తీసుకుంటే పైసలు పైసలు ఎట్లున్న పైసలే.
మళ్ళీ ఇంకో బుక్ ఇది నేను రాయ, ఇది మన ఇలా పెట్టి ఇగో ఇలా పెడితే ఇగో దాసరి మనోహర్ రెడ్డి అట, దాసరి ప్రశాంత్ రెడ్డి అట.
ఏం పేరు?
ఎవరు రాసిర్రు?
దాసరి మనోహర్ రెడ్డి, దాసరి ప్రశాంత్ రెడ్డి.
నరేష్ రాయవచ్చు.
నరేష్ రాసిండు. డబ్బులు ఏమంటే నేను ప్రెసిడెంట్కి ఇస్తా అంటాను.
నాకైతే రాలే.
ఈ బుక్ నాకు సంబంధం లేదు, అందుకే ఈ వంద రూపాయలు నీకు ఇస్తా ఈ బుక్.
ఆ, నాకు ఆ బుక్ ఇయ్యనే ఇయ్యకు. అద్దాన్ని నాకు లెక్క ఉండదు, నన్ను చంపకుండా.
చందా చందా ఇచ్చిర్రా?
అద్దు అద్దు అద్దు.
ఇవి కాదురా, చందా ఇచ్చిర్రు.
చంద ఉంటే చంద చంద రాయి, చంద బుక్లో రాయి. చంద బుక్ హేనా హేతో చంద బుక్ అందుకో బ్రో.
కానీ అక్కడ డబ్బులు ఉన్నాయా? Two two ten.
కానీ చంద బుక్ అందుకో, చంద బుక్.
నువ్వు బుక్లో పెట్టినా బుక్లో జేబులో ఉంటాయి.
లే లే లేదు, డబ్బులు ఉంటాయి చూడరా.
చందా బుక్ సన్నగా ఉంటుంది నాన్న, రాసింది.
ఇది కాదు. ఇప్పుడు ఇంత పెట్టిండ్రా? ఆ, తీసుకో.
మా ఇంట్రాక్షన్ చెప్పావు కొంచెం నీ గురించి.
నన్ను రాయి.
రాయి. ఆగు, నేను వస్తాను నాకు.
వీడియోలోకా? శంకర్ మామ కొంచెం గిలకరా. యో గిన వరంగల్ పోయినా ఊరంతా పుకారు. వరంగల్.
సుజన్ గాడా?
ఆ, వరంగల్ పోయిండు పొద్దుగా.
నిన్న లేడా ఇడు? కానీ కామారెడ్డికి పోకుర్రా ఇట్లా రారు.
ఘోరంగా అయిపోయింది.
ఇదే గుడి కందులో
నువ్వు అయ్, గ- ఇగో ఆయననే పెట్టు ఫోకస్.
ఇటు ఉర్రగని. ఏ అరే ఇగో. ఆసనపల్లి రాజమ్మ నూట పదహారు ఇగో. ఈయన నూట పదహారు రూపాయలు నేను నీకు ఇవ్వాలి. ఇక వంద రూపాయలు తీసుకో, ఇంకొక పదహారు రూపాయలు తీసుకో.
మొత్తం
పట్టుగా ఇరవై కోటి ఇస్తా పట్టు.
ఇది మన కామారెడ్డి.
ఇగోరా.
వడకపూర్.
మళ్ళీ ఆయన నాకేనా?
క్లోజ్.
అది రోడ్లు లేదా?
ఇగో ఇక్కడ రాసిన.
నేను పొద్దున పోయినప్పుడు కోనపేట కూడా దాటనీయలేరా?
ఇంకా బుక్ కూడా అందుకోవా సరే, ఇంకా బుక్ అందుకోపరా, నేను రాసుకుంటా.
రైట్.
ఆ, పెద్ద బుక్ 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 బుక్.
టెన్ రకాలు. ఇగో.
లక్ష
కుడుకలు తీసాక బంగారం కూడా వాడతారా?
ఇట్లా అయిపోయింది, మారిపోయింది మొత్తం.
బంగారం కూడా కుడుకలు తీస్తారు ఎవరైనా? కుండు కుడుకలు
బీర్లే ఓపెన్ చేస్తా.
బీర్లు ఓపెన్ చేయంగా.
బీర్లే ఓపెన్ చేయం కాదు లెక్క.
బీర్లు ఓపెన్ చేసి తాగదు, ఊసిపోతుంది.
ఎంత దానికి? ఎవరు అత్తారు పెట్టిరా? అత్తారు పెట్టిన ఉంగరం.
అది దాన్ని ఏమంటారు? పట్టణ ఉంగరం.
నీదేది?
మనది మాడిఫై.
నాకు ఇచ్చేసిన నాకు రాయను.
అడుగు గణేష్కి పెట్టు లైవ్ కొద్దిగా, ఆయన చేస్తా అంటే చెత్త థమ్స్అప్ వేరే చెప్పు ఇలా
ఏ థమ్స్ అప్ తెచ్చిండా?
థమ్స్ అప్ తెమ్మని.
ఈ బిల్లక బండ్లే బిడ ఇక బండ్లే.
చిండు ఒకసారి ఇంటికి అడిచినావు
అరే అరే ఊరా
గణేష్ కుడకలేరా ఇత్తా అవి.
ఎందుకు ఏమిటని క్వశ్చన్ లేకను.
ఏంటి
అవి అవి తీపిచ్చిన కొబ్బరికాయలు సాయంత్రం వరకైనా రేపు పొద్దుగాల లడ్డూలు చేపిస్తా.
సన్నీ గోదేరు మంచిగా గణేష్ డెకరేషన్.
వెనకంత ఖరాబ్ అయింది, ఇంకా కుగ్గులు అన్నీ అనుకున్నాను.
చక్కెర ఇస్తారట మనోడు.
ఆరబెట్టి
చక్కెరకి ఎత్తరా
కొన్ని ఎపితే ఏపి ఏమున్నది?
ఆహా, ఇవి ఏపీని రా వెనకకేసినా అవి ఖరాబ్ అయినా
అవి నన్ను ఇయ్యా ఏ ఖరాబ్ అవుతానే రా మొత్తం దోమ వచ్చేసినాయి.
ఏం కాదు, ఎవరన్నా ఒకరు వస్తే పచ్చి కొడుకలు దొక్కపోతారు వాళ్ళు.
ఏంటన్నా ఆ బిల్డింగ్ మీద రా ఎండబెట్టు నేను.
అరే సన్నిగా కావతేరా.
ఏడ ఎండుతుంది రా?
తీసి ముక్కలు ముక్కలు కోసి ఎండబెట్టాలి.
నువ్వు ఆ లెక్క చెప్పినావా?
చెరిగాడు వేండా?
నూట యాభై రూపాయలు
బడదొంగ వేణు.
చెరిగాడేరా
విగ్రహం కా, చోటా విగ్రహం కా.
నిన్న విగ్రహం చేస్తేనే కదరా నాకు నువ్వు లెక్క చెప్పినావు.
వస్తాడా? బండి దొంగ.
అది తీసేయలే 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 అవి.
నువ్వు నాకు ఎంత ఇయ్యాలి? నువ్వు నాకు ఎంత ఇయ్యాలి?
ఇంకేమి ఇవ్వాలి? గీ గీ వంట అయినా ఇవ్వాలి కావచ్చు.
Day two vlog,
నిన్న నువ్వు నాకు ఎంత కొట్టినావు? వెయ్యి ఎనభైయా?
ఇగో చూడండి ఫ్రెండ్స్, గింత అంత లేడీకి బండి అవసరమా?
గ్యాస్ మూడు వందల రూపాయలు
బడదొంగ బడదొంగ పోతాను సొచ్చిండావు.
ఇది మన కూరగాయలు కదా.
దాంతో లెక్కేనా?
అరే తమ్ముడు
ఇన్ని రోజులు పెట్టాను.
అదే నాకు గుర్తులేదు మరి.
day two day two Warangal మాట్లాడు చెప్పు.
చెప్పలేవు ఏమున్నా అందులో.
చూసుకో, ఏ చెప్పు నువ్వే నాకు చెప్పు ఎంత కొట్టినావు.
నువ్వేం మాట్లాడు,
ఇంతసేపు తీస్తలేరన్నావు, ఎప్పుడు తీ వ్లాగ్ తీ మాట్లాడు
చేసింది కదా రాకేష్ ఎటువైనా ఇవ్వాలి, ఎటువైనా ఇవ్వాలి.
నీకు వెయ్యి ఎనభై కొట్టినా నాకు అంతే.
అలా చెప్పు స్వామి.
మొత్తం నాకు ఎంత కొట్టాలి? ఎంత కొట్టాలి?
చెప్తాడు గణేష్ సుజన్ పెట్టు, సుజన్ బాగా హెల్త్ లేడు, సుజన్ హెల్త్ ఎలా ఉంది అడిగి చూడు ఒకసారి తెలుసుకో.
వెయ్యి ఎనభై అంటే పదమూడు వందల చిల్లర కొట్టాలి. నూట యాభై కట్ చేసినావు.
అంతేనా?
What about your health condition?
మూడు వందలు ప్లస్ తొమ్మిది వందల రెండు పన్నెండు అరవై.
కనబడుతుంది
పన్నెండు అరవైకి నూట
దగ్గర పడ్డది ఇక
దగ్గర పడుతుంది.
యాభై ఎంత వస్తాయో చూడు. ఆడికాడికి వస్తుంది.
ఎట్లా మంచిగా చెప్పు, మెల్లిగా జ్వరం వస్తుందని చెప్పు.
అదే క్లారిటీ. ఏంటిది ఇది?
క్లోజ్ క్లోజ్ అయిపోయింది.
ఎందుకు ఇచ్చినావు?
క్లోజ్ చేద్దామా? టెన్ మినిట్స్ సరిపోతుంది.
లక్ష అన్నది కడి చేస్తాను, ఇలా రిసిప్ట్ కడి చేసిన కానీ
ఇలా ఒక బ్లాగ్ అంతే.
ఓకే.
షెడ్ చూపిరా మంచిగా గట్ల గట్ల ఇల్లు కూడా చెప్దాం.
లక్షలు లక్షలు రైట్, చందా అయిపోయిందా?
ఇయ్యరు లాగా గట్రా దా పట్టుకున్నారా?
నాకు బుక్ అయిపోయింది. ఒక వినయ్ గాడు ఒక
ఆవు
ఇగో బడదంగ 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 ఇగో
బండి బండి బండి. దీని ఏజ్ ఎంత? కథ ఎంత? బండి అవసరం నీకు?
బండి అవసరం నీకు?
బడదంగ ఇగో.
దీని ఏజ్ ఎంత? బండి నడుపుతాడు.
బండి
బండి దిగు,
ఇరవై రెండు.
బండి
బండి బండి దిగురా, బండి దిగు,
ఆగు.
మళ్ళీ సమాధానం చెప్పు, చెప్పలేదు.
బండి దిగు, బండి దించ, బండి దించాను, బండి దించు.
బండి దిగు, బండి తాళం బంద్ చేసి తాళం ఎంత నీ వయసు?
ఆపి బండి దిగు. ఇగో ఈయన వాయిస్ ఎంత, ఈయన కథ ఎంత?
మీకు అవసరం ఆరు ఇవన్నీ.
అది చూపిరా ఫ్లెక్స్ చూపి, ఫ్లెక్సీలు మంచిగా ఓపెన్ దారా.
హలో
ఇదేంటిది? మన వినాయకుడిది ఇది. ఇదేంది లడ్డు విగ్రహ దాత ఇవన్నీ కొట్టించిర్రు. ఈ పైన అయితే టోకెన్లు చూసిర్రు ఇంతకుముందు చెప్పారు. ఫస్ట్ది వెండి విగ్రహం, సెకండ్ది పట్టు చీర, థర్డ్ అయితే దీపాల సెట్టు.
అవును, పట్టు చీర, మూడోది దీపాల సెట్.
నా పిల్లలు ఒకసారి అందరికి రాదు, ఇల్లు కొడదాం.
పిల్లలు రారు.
సో చూసిర్రు కదా, ఇది మన పిల్ల బచ్చ గ్యాంగు.
చిన్న
ఇదైతే ఇలా పార్ట్ టూ చిన్న వ్లాగ్ పెడదామని చెప్పిన కదా, ఇలా వ్లాగ్ పెట్టినా. రేపటి నుంచి ప్రతిరోజు తొమ్మిది రోజులు తొమ్మిది వీడియోలు చేసినా పక్కా చేస్తారు కదా.
తొమ్మిది వీడియోలు చేస్తే పక్కా చేస్తే రోజు చేస్తారు కదా.
నువ్వు బడికి పోతావా?
స్కూల్కి పోవాలి వీడైతే మెయిన్ స్కూల్కి పోవాలి.
ఈ స్కూల్ ఒకసారి కామెంట్లు అంటే తిట్టుర్రు, అట్లయితే నేను వింటాడు. స్కూల్కి అయితే పోతలేడు.
నైన్త్
టెన్త్ క్లాస్ ఇప్పుడు.
టెన్త్ క్లాస్ ఆడాడు. వాడు ఎంత ఉన్నాడు? తొమ్మిది రోజులు తొమ్మిది వ్లాగులు పెడతా పక్కా. ఈ రోజు అయితే ఇది వ్లాగు. సబ్స్క్రైబ్ చేసి అయితే ఒక లైక్ చేసుకోండి. చలో బాయ్.
బాయ్ చెప్పురు అందరు, బాయ్ అని చెప్పు.